ప్రభుత్వం పంటలకు కనీస మద్దతు ధర ప్రకటించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వానాకాలంలో పండించే పంటలకు ఈ ధరలను పెంచినట్టు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. దీనిపై మంచిర్యాల జిల్లా రైతులు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. మంచిర్యాల జిల్లాలో వరి, పత్తి, మొక్కజొన్నకు సైతం కేంద్రం పెంచిన కనీస మద్దతు ధరలు వర్తించనున్నాయి. పెంచిన ధరలతో తమకు ఎంతో మేలు జరుగుతుందని రైతులు చెబుతున్నారు. ప్రధాని మోదీ ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తోందన్నారు.
నరేంద్ర మోడీ దేశ ప్రధాని గారు వారికి గిట్టుబాటు ధర కల్పించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ దేశంలో జై జవాన్ జై కిసాన్ అంటే ఈ దేశాన్ని కాపాడడానికి రైతులు చాలా వెన్నుముక. మరి అందులో ఎలా దేశ ప్రధాని గారు వారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇవాళ రైతులకు వారికి గిట్టుబాటు ధర కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా రైతుల పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నేను గత 2 సంవత్సరాలుగా వరి పండిస్తున్నాను. ఈ సంవత్సరం సజ్జలు పండిస్తున్నాను. ఈ సజ్జలు పండించినందుకు గాను నరేంద్ర మోడీ గారు మంచి మద్దతు ధర తెలిపారు. ఆ మద్దతు ధర తెలిపినందుకు నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా తనే ఉండాలని కోరుకుంటున్నాను.